ఈరోజు రంజాన్ మాసం సందర్భంగా సిరాజ్ రహమాన్ గారు మిమ్మల్ని అందరి గురించి మరి రంజాన్ విషయంలో అన్ని విషయాలు మాట్లాడారు. నాకు ఒకటి ఆశ్చర్యం వేసింది ఏంటంటే, మరి రహమాన్ గారు, సిరాజ్ గారు మరి భగవద్గీత మాట్లాడుతున్నారా, మరి బైబిల్ మాట్లాడుతున్నారా, మరి ఖురాన్ మాట్లాడుతున్నారా అయితే అర్థం కాలేదు. కానీ ఇన్ని నేర్చుకున్నటువంటి సిరాజ్ గారిని మనందరూ కూడా అభినందించాలని కూడా ఈ సభాముఖంగా తెలియజేసుకుంటా ఉన్నాం. అందరూ కూడా భారతీయులం. మనం మతం అన్ని ఒకటే, ఒక్కొక్కరు మతం ఉండొచ్చు, కానీ అందరూ సమానం అనేది మన భారతీయులు మొదటి నుంచి కూడా మనం హిందూ, ముస్లిం, బాయ్ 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 అందరూ అని అనుకుంటూ ఎప్పుడు కూడా సమానంగా ఎక్కడ కూడా తేడా లేకుండా ఉన్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. అలాంటి పరిస్థితులు ఇంకా కొనసాగాలని కూడా కోరుకుంటా ఉన్నాం. మీరు చూస్తున్నారు, మీ అందరికీ తెలుసు, రాజశేఖర రెడ్డి గారు ఎవరు లేని చేయని విధంగా ముస్లిం సోదరులకి 4% రిజర్వేషన్ ఇచ్చినటువంటి ఘనత రాజశేఖర రెడ్డి గారికి దక్కిందని కూడా తెలియజేసుకుంటా ఉన్నాం. దానివల్ల మీ పిల్లలు ఎంతో డాక్టర్లు కానీ ఇంజనీర్లు కానీ పెద్ద పెద్ద చదువుకున్న పరిస్థితి ఆ 4% రిజర్వేషన్ వల్ల వచ్చిన సంగతి మీ అందరికీ తెలుసు. కానీ ఇటీవల హైదరాబాద్లో స్టేట్మెంట్ ఇచ్చాడు అమిత్ షా గారు, మేము వస్తే రిజర్వేషన్ తీసేస్తామని చెప్పి. చాలా దుర్మార్గం, అది కరెక్ట్ కాదు అనేది మేము ఘంటాపథంగా చెప్పదలుస్తున్నాం. ఎందుకంటే రాజశేఖర్ గారు పెట్టినటువంటి ఆ రిజర్వేషన్ని మార్చేదానికి మా ప్రభుత్వం ఎప్పుడు కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడు కూడా ముస్లిం సోదరులకి అండగా ఉంటారని చెప్పి కూడా ఈ సభ తెలియజేసుకుంటా ఉన్నాం. మీరు చూస్తున్నారు, గతంలో 2014లో చంద్రబాబు నాయుడు గారు ఆయన బీజేపీతో కలిశారు. కలిసి పోటీ చేశారు.
వాసు, వాళ్ళు చాలా స్ట్రిక్ట్ వచ్చేది.
జనసేన, బీజేపీ, తెలుగుదేశం మూడు కలిసి పోటీ చేసినాయి.
వాళ్ళు ముస్లిమ్స్ చాలా స్ట్రిక్ట్.
ఆ రోజు బీజేపీ తోటి కలిసి ప్రయాణించారు, మళ్ళీ మధ్యలో వదిలేశారు.
మనం ఎందుకు లేనిపోయిన కాంట్రవర్సీ, కాంట్రవర్సీ ఎందుకు మనకు లేనిపోయిన తలనొప్పి.
ఆ రోజు బీజేపీని నా జీవితంలో బీజేపీ జోలికి పోనన్నాడు, మళ్ళీ ఈరోజు మళ్ళీ బీజేపీతో కలిశాడు. అంటే మీరు ఒకసారి అర్థం చేసుకోండి, అవసరాలకి ఊసర వెళ్ళేలాగా నటించే వాళ్ళని నమ్మవద్దని కూడా తెలియజేసుకుంటా ఉన్నాం. ముస్లిం సోదరులకి అండగా ఉండేది ఒక వైఎస్ఆర్ పార్టీ అనేది మీ అందరూ కూడా తెలియజేసుకుంటా ఉన్నా.
పవిత్ర రంజాన్ మాసం మొదటి శుక్రవారం చాలా పవిత్రమైనది. మరి ఈ కార్యక్రమానికి మరి మంచి బయాన్ అంటే ఇస్లాం యొక్క మంచి సందేశాన్ని ఇవ్వటానికి ప్రముఖులు శ్రీ సిరాజ్ గారు ఒంగోలు రావడం జరిగింది. మరి వారి యొక్క భయాన్ని అందరికీ కూడా ముస్లిం సోదరులు అందరికీ కూడా వినిపించి మరి మంచిని ఇస్లాం ఏ విధంగా ఈ సమాజానికి ఉపయోగపడుతుంది, ప్రతి ఒక్క ముస్లింల యొక్క బాధ్యత ఈ సమాజం పట్ల మనం ఎలా వ్యవహరించాలనేది చాలా చక్కటి సందేశం ఇవ్వడం జరిగింది. మరి ఈ కార్యక్రమాన్ని మా ఒంగోలు శాసనసభ్యులు పెద్దల గౌరవనీయులు శ్రీ బాలినేని శ్రీనివాసరెడ్డి గారు వారి కూడా వీక్షించి మరి సిరాజ్ గారి యొక్క సందేశాన్ని విని చాలా ఆనందంగా భావించి వారు కూడా వారి యొక్క పవిత్రతను ముస్లింల సోదరుల పట్ల వాళ్ళకున్నటువంటి ప్రేమను వారి మాటల్లోనే చెప్పడం జరిగింది. మరి ఈ కార్యక్రమాన్ని ఇంత ఘనంగా నిర్వహించినటువంటి మా సోదరుడు షేక్ రషీద్ వారికి కూడా నా తరపున ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాను. మరి నన్ను కూడా ఇవాళ షేక్ ఫరీద్ సాహెబ్ గారి కుటుంబం, అలానే రషీద్ మరియు షరీఫ్, అట్లానే ఇతరులు హామ్దీ, ఖలీల్ అందరూ కూడా నన్ను కూడా ఇక్కడ ఆహ్వానించడం జరిగింది. మరి ఈ రంజాన్ మాసం ఉద్దేశించి మరి ముస్లింల యొక్క పవిత్రతను చాటి చెప్పే విధంగా జరుపుకోవడం జరిగింది. కాబట్టి యావత్ ముస్లిం సోదరులందరూ కూడా నేను రంజాన్ శుభాకాంక్షలు తెలుపుకుంటూ మరి ఇలాంటి కార్యక్రమాలు భవిష్యత్తులో రషీద్ గారు మరి ఎన్నో కార్యక్రమాలు చేయాలని మనసారా ఆశిస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు.
మొదటి శుక్రవారం సందర్భంగా మా ముస్లిం సోదరులందరికీ రంజాన్ మాసం యొక్క విశిష్టతను తెలియజేయడానికి శ్రీ బ్రదర్ సిరాజ్ గారి ద్వారా, అలాగే ఒంగోలు శాసనసభ్యులు శ్రీ బాలినేని శ్రీనివాసరెడ్డి గారు, ఒంగోలు కార్పొరేటర్లు షేక్ ఇమ్రాన్ గారు, మహబూ గారు తదితరులు పెద్దల సహకారంతో ఈరోజు ఈ కార్యక్రమాన్ని నిర్వర్తించడం జరిగింది. ఇస్లాంలో రంజాన్ మాసానికి ప్రత్యేకమైన విశిష్టత ఉంది.
ఖురాన్ అంటే ఒక్క గ్రంథమే కాదు, అది ఒక జీవన విధానం. ఆ విధానాన్ని ఇస్లాం <clears throat> తప్పక పాటించాలని ఆ సందేశాన్ని బ్రదర్ సిరాజ్ గారి ద్వారా ఇస్లాం మతానికి తెలియజేయడానికి ఈ కార్యక్రమాన్ని ఈరోజు నిర్వర్తించాం. ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడానికి దోహదపడిన ప్రతి ఒక్కరికి, షంషీర్కి మరియు మా కార్పొరేటర్ ఇమ్రాన్కి, ఖలీల్కి, మా సహోదరులు అహ్మద్ గారికి, అలాగే నా మిత్రులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే ఇటువంటి కార్యక్రమాలు భవిష్యత్తులో మరిన్ని చేయడానికి మీ సహాయ సహకారాలు మరిన్ని అందుతాయని ఆశిస్తూ.